రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇదంతయు సమాప్తమైన తరువాత అక్కడనున్న ఇస్రాయేలు వారందరూ యోధా పట్టణములకు పోయి దేశం అంతటను బెన్యామీను ఎఫ్రాయిము మనషే దేశముల ఎంతంతటను ఉన్న విగ్రహములను నిర్మూలము చేసి దేవతా స్తంభములను ముక్కలుగా నరికి ఉన్నత స్థలములను బలిపీఠములను పడగొట్టిరి తరువాత ఇస్రాయేల్ వారందరూ తమ తమ పట్టణముల్లోనున్న తమ తమ స్వాస్థ్యములకు తిరిగి వెళ్ళేరి అంతటా హిస్కియా ఎవరి సేవాధర్మము వారు జరుపుకున్నట్లుగా యాజకులను వరుసల ప్రకారముగాను లేవీలను వారి వారి వరుసల ప్రకారముగాను నియమించను దహన బలులను సమాధాన బలులను అర్పించుటకును సేవను జరిగించుటకును కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటను పాళెపు ద్వారముల యొద్ స్థుతులు చేయుటకును యాజకులను లేవీలను నియమించెను మరియు యహోవ ధర్మశాస్త్రమునందు వ్రాయబడి ఉన్న విధిని బట్టి జరుగు ఉదయాస్తమయముల దహన బలులను విశ్రాంతి దినములకును అమావాస్యలకును నియామక కాలములకును ఏర్పడి ఉన్న దహన బలులను అర్పించుటకై తనకు కలిగిన ఆస్తిలో నుండి రాజు ఒక భాగమును ఏర్పాటు చేసిన మరియు యుహోవా ధర్మశాస్త్రమును బట్టి యాజకులను లేవీలను ధైర్యము వహించి తమ పని జరుపుకున్నట్లు ఎవరి భాగములను వారికి ఇయ్యవలసినదని ఎరుషలేములో కాపురమున్న జనులకు అతడు ఆజ్ఞాపించును ఆ ఆజ్ఞ వెంబడి అంతటూ తోడనే ఇస్రాయేళ్లు ప్రథమ ఫలములైన ధాన్య ద్రాక్షారసములను నూనెను తేనెను సస్య ఫలములను విస్తారముగా తీసుకొని వచ్చి సమస్తమైన వాటిలో నుండి పదవ వంతులను విస్తారముగా తీసుకుని వచ్చి యూధా పట్టడములలో కాపురమున్న ఇస్రాయేల్ వారిను యూధావారిను ఎద్దులలోను గొర్రెలలోను పదవ వంతును తమ దేవుడైన యుహోవాకు ప్రతిష్టములైన వస్తువులలో పదవ వంతును తీసుకొని వచ్చి కుప్పలుగా కూర్చిరి వారు మూడవ మాసమందు కుప్పలు వేయని ఆరంభించి ఏడవ మాసమందు ముగించిరి హిస్కియాయను అధిపతులను వచ్చి ఆ కుప్పలను చూచి యుహోవాను స్థుతించి ఆయన జనులైన ఇస్రాయేల్ను దీవించిన ఇస్కియా ఆ కుప్పలను కూర్చి యాజకులను లేవీలను ఆలోచన అడిగినందుకు సాధోకు సంతతి వాడును ప్రధాన యాజకుడునకు అజర్య ఇహోవ మందిరంలోనికి కాను జనులు కానుకలను తెచ్చుట మొదలుపెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది యహోవా తన జనులను ఆశీర్వదించినందున ఇంత గొప్ప రాశి మిగిలినదని రాజునతో అనగా ఇస్కియా యహోవ మందిరంలో కొట్లను సిద్ధపరచవలసినదని ఆజ్ఞయించెను వారు వాటిని సిద్ధపరిచి ఏమయూ అపహరింపకుండా కానుకలను పదవు భాగములను ప్రతిష్ఠితముగా తేబడిన వస్తువులను లోపల చేర్చిరి లేవీల లేవియుడైన కొనన్య వాటి మీద విచారణకర్తగా నియమింపబడెను అతడి సహోదరుడైన షిమి అతనికి సహకారిగా ఉండెను మరియు ఎహియేలు అజ్యాహు నాహతు ఆసాహేలు ఎరిమూతు ఏజాబాదు ఎలియేలు ఇస్మాఖ్యాహు మహతు బెనాయాలను వారు రాజైన హిస్కియా వలనను దేవుని మందిరమునకు అధిపతి అయిన అజరియా వలనను తాను పొందిన తాము పొందిన ఆజ్ఞ చొప్పున కొనన్యా చేతి క్రిందను అతని సహోదరుడు షిమి చేతి క్రిందను వారై ఉండేరు తూర్పుతట్టు ద్వారమున వద్ద పాలకుడును కుమారుడునకు లేవ్యుడైన కోరే ఎహోవా కానుకలను అతి పరిశుద్ధమైన వాటిని పంచిపెట్టుటకు దేవునికి అర్పింపబడిన స్వేచ్ఛార్పణల మీద నియమింపబడిను అతని చేతి కింద ఏదేను మిన్య మీను యేషువా శమాయ అమర్య శకన్య అనువారు నమ్మకమైన వారు గనుక యాజకుల పట్టణముల యందు పిన్న పెద్దలైన తమ సహోదరులకు వంతులు చొప్పున భాగములు ఇచ్చుటకు నియమింపబడేరి గాక గోత్రముల్లో మూడు సంవత్సరములు మొదలుకొని అంతకు పై వయసు గలవారే జనసంఖ్య సరిచూడబడిన మగవారినందరికిని వంతులు చొప్పున సేవ చేయుటకై ప్రతి దినము యుహోవ మందిరంలోనికి వచ్చు వారందరికిని ఇరువది సంవత్సరములు మొదలుకొని అంతకు పై వయసు గలవారై వంతుల చొప్పున సేవ చేయుటకు తమ తమ పితరుల వంశముల చొప్పున యాజకులలో సరిచూడబడిన లేవీలకును అనగా నమ్మకమైన వారే తమ్మును ప్రతిష్ఠించుకునిన లేవీలకును తమ పిల్లలతోనూ భార్యలతోనూ కుమారులతోనూ కుమార్తెలతోనూ సమాజం అంతటను సరిచూడబడిన వారికిని ఆయా పట్టణములకు చేరిన గ్రామములలో ఉన్న అహరోను వంశస్థులైన యాజకులను వంతులు ఏర్పరుచుటకు వారు నియమింపబడి ఉండిరి పేర్ల చేత చెప్పబడిన ఆ జనులు యాజుకులలో పురుషులందరికీ లేవీలలో వంశముల చొప్పున సరిచూడబడిన వారందరికీ వంతులు ఏర్పరచుటకు నియమింపబడిరి యోధా దేశం అంతటను ఇలాగున జరిగించి తమ దేవుడైన యహోవ దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చును తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి ధర్మశాస్త్ర విషయమందేమి ధర్మం అంతటి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్దిల్లించును వర్దిల్లెను ఆమె